టీవీ నైంటీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. నటరత్న నందమూరి బాలకృష్ణకి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ బిరుదు ప్రకటించిన సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని వెంకటనారాయణ బజార్ అన్నా క్యాంటీన్ వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు, నందమూరి అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ ప్ర- పరిశ్రమలో తనదైన ముద్ర వేసిన గొప్ప నటుడు. ఆయన సేవలను గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ఇవ్వడం ప్రతి తెలుగు వ్యక్తికి గర్వకారణం. బాలకృష్ణ కేవలం నటుడిగానే కాకుండా తన తండ్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గెలుపొందిన హిందూపురం నుంచి మూడుసార్లు శాసనసభ్యులు ఎన్నికైన బాలకృష్ణ రాజకీయాల్లో కూడా తన తండ్రికి తగ్గ తనయుడిగా వెలుగొందుతున్నారని కొనియాడారు. సేవే పరమావధిగా క్యాన్సర్ వచ్చే రోగులకు అత్యంత ఆధునిక వైద్యం అందించడానికి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఎన్నో సేవలు అందించడం జరుగుతుందని అన్నారు. వైవిధ్యమైన నటన ద్వారా ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసిన నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ పురస్కారానికి అన్ని విధాలుగా అర్హుడని తెలిపారు. అనంతరం శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుని నందమూరి అభిమానులు గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షుడు నార్నే రోశయ్య, పిడికిటి వెంకటేశ్వర్లు, ముచ్చు శ్రీనివాసరావు, చిలకపాటి మధు, పలువురు పార్టీ నాయకులు, నందమూరి అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కదలబాకు, అన్నిటి కదలబాకు. నేను పట్టుకోమంటావు రాజా.
ఒక్క నిమిషం ఏలు పట్టు.
ఎట్టు బాక
ఒక్క నిమిషం.
కదలబాకు.
జై ఐఎన్ఆర్.
దగ్గరికి పోయింది మళ్ళీ.
సరిపోయింది. దగ్గర కనపడదు అసలు.
బాగా కనపడుతుంది.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై ఐఎన్ఆర్, జై ఐఎన్ఆర్.
నమస్కారం. నందమూరి బాలకృష్ణ గారికి హిందూపూర్ శాసనసభ్యులు, అలాగే ఎన్టీఆర్ వారసులు, నట వారసులు నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం చాలా సంతోషకరం. ఆయన ఎంత సింపుల్గా ఉంటాడంటే, మేము అసెంబ్లీలో కొద్ది పరిచయమైనా కూడా సామాన్య మానవుడిలాగా అందరినీ పలకరిస్తూ అసెంబ్లీలో అందరితో కలివిడిగా ఉంటూ మమ్మల్ని అందరినీ కూడా చిన్న చిన్న సందర్భాల్లో బ్రహ్మాండంగా నవ్విస్తూ చాలా ఫ్రీగా ఉంటాడు. అటువంటి సినిమా హీరోకి అలాగే ఆయన సేవలను గుర్తించి, అలాగే నటను గుర్తించి పద్మభూషణ్ రావడం ఈ ప్రభు మనం ప్రభుత్వాన్ని కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకన్నామంటే నందమూరి తారక రామారావు గారి వారసుడిగా, నట వారసుడిగా ఎక్కడా కూడా వాళ్ళ ఫ్యామిలీ పొలిటికల్ సిస్టంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎక్కడ కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లో రాజకీయాన్ని ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా వాడుకోకుండా నిబద్ధతతో ఈరోజు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. మనం ఈరోజు బసవతారకం హాస్పిటల్కి పోతే నందమూరి తారక రామారావు గారి, బసవతారకం గారి జ్ఞాపకార్థం ఎంతోమంది పేదలకి వాళ్ళు అందించే సేవలను చూస్తే అది మానవత్వం ఉన్న నాయకులకి నిదర్శనంగా కనిపిస్తూ ఉంటుంది. మనం కూడా ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్లో కూడా రాజధానిలో కూడా ప్రారంభించే కార్యక్రమం కూడా స్టార్ట్ చేశారు. అటువంటి మహానుభావులు తయారు చేసిన పార్టీలో ఉండటం నేను చాలా సంతోషంగా భావిస్తా ఉన్నా. ఇది మంచి గుర్తింపు ఆయన సేవలకి, అలాగే ఆయన నటనకి తగిన గుర్తింపు ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నందమూరి బాలయ్య అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
వెనక్కి వెనకరా అన్నా, కొద్దిగా బాబాయ్, కొద్దిగా వెనక్కి జరుగు, నుంచోండి. ఎట్లా నుంచోండి అందరూ ఓపెన్గా. కొద్దిగా వెనక్కి రమ్మా.
జై బాలయ్య, జై బాలయ్య, జై ఐఎన్ఆర్.
తీసుకోండి, మన వాళ్ళందరూ తీసుకోండి. దీనికి ఏదైనా కవర్ పెట్టుకో.